నీవు ఆనందంలో ఉన్నప్పుడు కనపడిన వారు ఈరోజు నీవు కన్నీళ్లతో ఉన్నప్పుడు కనబడడం లేదు. గతంలో కూడా ఎన్నో మార్లు ఈ విషయం గురించి హెచ్చరిస్తూనే వచ్చాను. కానీ నీవు నా మాటను లెక్క పెట్టలేదు. ఇప్పుడు కూడా నేను నీకు మార్గం చూపడానికే వచ్చాను. డబ్బు మాత్రమే శాశ్వతం అని బ్రతికే ఈ మనుషుల మధ్య నుండి పూర్తిగా బయటకు వచ్చేయి. డబ్బే శాశ్వతం అనుకునే వారి మనసులో డబ్బుకు తప్ప మంచి మనసున్న నీలాంటి వారికి స్థానం ఉండదు. నీవు కోల్పోయింది మనుషులను కాదు. నీ జీవిత ప్రయాణంలో అవసరానికి, నీకొచ్చిన కష్టానికి ఉపయోగపడని నీడలను మాత్రమే నీవు కోల్పోయావు. వారు పోవడం నీ అపజయం కానే కాదు. వారు పోవడం వల్ల నీ మార్గం మరింతగా శుభ్రపడటమే అవుతుంది. నీకున్న బాధలు నీ శత్రువులు కాదు. ఆ బాధలే నీకు మిత్రులుగా సహాయపడుతున్నాయి. ఎవరు ఎలాంటి వారు, ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుందో నీకు తెలియజేస్తున్నాయి. ఇక ముందైనా జాగ్రత్త పడమని హెచ్చరిస్తున్నాయి. నీవు అనుకోవచ్చు, నా వయసుకు మించిన కష్టాలు నేను అనుభవిస్తున్నాను, నాకే ఎందుకు ఇలాంటి కష్టాలు వస్తున్నాయి అని బాధపడుతున్నావు. కానీ బిడ్డ, కష్టాలనేది వయసును చూసి రావు. కష్టాలు అనేది బలహీన మనసు కలవారిని వెతుక్కుంటూ వస్తాయి. నీవు ఎన్ని నిద్రలేని రాత్రులను గడిపావో నాకు తెలుసు. నీవు కార్చే ప్రతి కన్నీటి బొట్టు నా మనసును తాకాయి. నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుంది, ఇక ఈ జీవితం వద్దు అని అనుకుంటున్నావు. కానీ బిడ్డ, నీ జీవితం ఇక్కడితో ముగిసిపోలేదు. ఇది కేవలం నీ జీవితంలో ఒక మలుపు మాత్రమే. నీ మంచితనాన్ని అలుసుగా తీసుకున్నవారు, నీ మౌనాన్ని బలహీనతగా భావించిన వారు, నీ సహనాన్ని మూర్ఖత్వంగా అనుకున్నవారు, నిన్ను బాధపెట్టినవారు, నీ మనసుతో ఆటలాడినవారు, నిన్ను చూసి నవ్వినవారు, నీ ఓటమిని వారి విజయంగా భావించిన వారు, వారందరూ ఒకరోజు నీ ముందు తప్పకుండా తల వంచుకుంటారు. నీ జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎవరు తోడుగా ఉన్నా లేకపోయినా, ఎవరు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, నీకు నువ్వుగా నిలబడ్డావు. నీకు నువ్వుగా కష్టపడుతూ ముందుకు సాగావు. నీవు భావిస్తున్నట్లుగా నీవు బలహీనుడువు కాదు. అలసిపోయిన ధైర్యం నీది. అలసిపోవడం తప్పు కాదు, కానీ అక్కడే ఆగిపోవాలి అనుకోవడం అసలైన తప్పు. నీ మంచి మనసు నీకు శాపం కాదు. నీ మంచి మనసుకు అర్హులైన వారు రాలేదు అంతే. నీకు తెలియని ఒక గొప్ప శక్తి నీలో దాగి ఉంది. ఆ శక్తి నీ మంచి మనసుతో ఇంతకాలంగా కప్పబడిపోయింది. ఇప్పుడు ఎదుటివారి నిజస్వరూపాలతో నీ మనసులోని మాయా అనే పొరలు తొలగిపోయాయి. ఇప్పుడు నీలో దాగి ఉన్న ఆ శక్తే నిన్ను ముందుకు నడిపిస్తుంది. అది మళ్ళీ నిన్ను జీవితంలో ఉన్నత స్థానంలో నిలబెడుతుంది. నీ జీవితాన్ని మరింతగా ప్రకాశవంతంగా చేస్తుంది.